సంకల్పంతో ఇంతమంది మహిళలు, ఎప్పుడు కూడా బయటికి రాని మహిళలు ఎలాగైతే రాజధాని ఉద్యమం కోసం సపోర్ట్ చేయడానికి వచ్చారో అలాగే ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు తప్పక గెలవాలనే ఒక సంకల్పంతో ఈ రోజు మేమందరం ఉన్నాం. మేము మా పార్టీని గెలిపించుకుంటాం, నిలబడతాం అని. ఎందుకంటే వాళ్ళ పిల్లల భవిష్యత్ అవసరం. ఎక్కడో వలసపోకుండా ఇక్కడే ఉద్యోగాలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, కూటమి అభ్యర్థి ఏదైతే ప్రభుత్వం వస్తుందో అని ఒకే ఒక ఆశతో ప్రజలందరూ కూడా వస్తున్నారు. ఇంతమంది మహిళలు చూసి, ఎందుకంటే జగన్ బయటికి రావడానికి భయపడుతున్నాడు, పరదాలు చాటి ఏసీ బస్సులో తిరుగుతున్నాడు. కానీ మహిళలు మాత్రం ఓపెన్ గా ధైర్యంగా బయటకు వచ్చి నిన్ను దించుతాను చూసేసరికి ఆయన వణుకులో, ఆయన వెన్నులో వణుకు మొదలైంది, మాటలో వణుకు వచ్చింది. అందుకే వాళ్ళ చెల్లెలే అంటుంది, స్వయాన సొంత చెల్లెలే, ఓడిపోతానని తెలిసి తట్టా బుట్ట సర్దుకొని పాస్పోర్ట్ రెడీ చేసుకుంటున్నాడు పారిపోదా అని చెప్పి. ఆయన పారిపోక ముందే మనం అందరం మనకున్న ఓటు హక్కుతో ప్రతి ఒక్కరు పదమూడో తారీఖు తప్పకుండా బయటకు వచ్చి ఓటేసి కూటమి అభ్యర్థులు గెలుపు, పెదకూరుపాడు ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ గెలుపుకి, అలాగే ఎంపీ అభ్యర్థి శ్రీకృష్ణదేవరాయలు గెలుపుకి అందరం కూడా ముందుండి ఆ ఓటు హక్కు ఏదైతే వినియోగించుకుంటున్నామో ఆ ఓటు హక్కుతో మనం తరిమి తరిమి.